Hi friends, welcome to my channel. ఎలా ఉన్నా ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు వీడియో ఏంటంటే మా ఊర్లో అయితే ఒక అబ్బాయిది అయితే పెళ్ళి అనమాట. అంటే తమ్ముడులే ఇంకా పెళ్ళి అనమాట. పెళ్ళి అయితే ఇంకా ఏం చేస్తారంటే రేపు సోమవారం అనమాట పెళ్ళి. ఇది వచ్చేసి సండే రోజు నైట్ తీసిన వీడియో. టైం వచ్చేసి పదకొండు దాటిందనమాట. సోమవారం పెళ్ళి అనమాట. ఇంకా ఆ రోజు ముందు రోజు అమ్మాయి అయితే తరలి వచ్చింది అనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇంకా ఊరేగింపు జరుగుద్ది అనమాట నైట్ అంతా. ఊరేగింపు జరిగితే ఇంకా ఐదు గుర్రాల బండి మీద అయితే పెళ్లి కొడుకు అయితే అమ్మాయి దగ్గరికి అయితే వెళ్తాడు అనమాట. అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకొని ఇంకా ఊరంతా ఊరేగించుకొని నైట్ అంతా ఇంకా ఫైనల్ అయితే అమ్మాయికి అయితే అమ్మాయి దగ్గరికి అయితే వెళ్ళిండనమాట. అమ్మాయి కూడా ఇంకా నైట్ అక్కడి నుంచి వాళ్ళ ఊరు నుంచి ఇక్కడికి తరలి వచ్చింది అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే మాకు ఒక సెంటర్ అనేది ఉంటది. ఇంకా సెంటర్ లో అయితే అక్కడ అమ్మాయిని వాళ్ళని దింపుతారు అనమాట. అక్కడ కూర్చోబెడతారు. పెట్టినాక ముగ్గురు అయితే కూర్చుంటారు అనమాట. అమ్మాయి తోటి ఇద్దరు కూర్చుంటారు. ఇంకా వీళ్ళు అబ్బాయి తరపున వాళ్ళు అనమాట. వాళ్ళ ఇంటి పసుపు అచ్చింతలు అయితే తాంబూలం ఆకొక్క అవి అయితే తీసుకొని వచ్చి అమ్మాయి తరపున వచ్చిన వాళ్ళకు వాళ్ళల్లో ఒకళ్ళు ముత్తైదుకి వీళ్ళు తీసిపోయిన తాంబూలం అయితే ఇస్తారనమాట. ఇచ్చిన తర్వాత అయితే ఇలా అయితే వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు అనమాట. ఇచ్చిన తర్వాత అయితే అబ్బాయి అయితే
తెచ్చిన అచ్చింతలు అయితే అందరికి ఇస్తారు ఫ్రెండ్స్. అందరూ కొంతమంది ఆడకు వచ్చిన వాళ్ళందరూ కొంతమంది అయితే నలుగు అయితే వేస్తారు. వేసిన తర్వాత అయితే అబ్బాయి అయితే జగ్గులతోటి అయితే నీళ్ళు అయితే తీసుకొస్తారు పెళ్లి కొడుకు అయితే. పెళ్లి కొడుకు అయితే నీళ్ళన్నీ తీసుకొని వచ్చినాక ఇంకా అమ్మాయి దగ్గరికి వెళ్ళి పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళి పెళ్లి కూతురు దోషట్లు అయితే మూడు సార్లు పోస్తారు ఫ్రెండ్స్. మూడు సార్లు పోస్తే వాళ్ళు కింద వదిలేయాలన్నమాట ఆ నీళ్ళు. అలాగే పెళ్లి కూతురు పక్కన కూర్చున్న అమ్మాయిలు కూడా వాళ్ళకు కూడా మూడు సార్లు మూడు సార్లు పోస్తే వాళ్ళు దోషట్ల నుంచి చేతుల్లో నీళ్ళు వదిలేయాలి. వదిలేసిన తర్వాత కొంతమంది అయితే ఇంకా అందరూ నలిగేసే వాళ్ళు ఉంటే నలిగేస్తారు అనమాట. ఇంకా నలిగేసిన తర్వాత ఇంకా చూడండి చాలా మంది వస్తారు పెళ్లి కూతురిని చూడటానికి అయితే. ఇంకా నైట్ అయినా కానీ అందరు వచ్చారు అనమాట. ఇంకా అబ్బాయి అక్కడి నుంచి ఇంకా బండి అయితే ఎక్కిస్తారు అనమాట, గుర్రాల బండి. ఆడ కొంతమంది ఫోటోలు దిగాలి, ఫోటోలు దిగుతారు. ఆ అమ్మాయి బండి ఎక్కేటప్పుడు నడుచుకుంటూ వచ్చేది కూడా వీడియో అయితే తీస్తారు ఫ్రెండ్స్. ఇంకా వీడియోలు అయితే తీసుకుంటారు అనమాట. ఇప్పుడైతే ఆ అమ్మాయిని తీసుకుపోయి ఇంకా నైట్ అంతా ఊరేగిస్తారు ఫ్రెండ్స్. ఇంకా పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు అయితే నైట్ అంతా ఇంకా వాళ్ళు ఇంకా తిరుగుతూనే ఉంటారు అనమాట. ఇంకా నైట్ అంతా బజార్ బజార్ అయితే తిప్పుతా ఉంటారు. ఇంకా డాన్స్ చేసే వాళ్ళు వేస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. ఇంకా డీజే డీజే బాక్సులు ఉన్నాయన్నమాట. ఇంకా డీజే బాక్సులు అయితే తెచ్చి అడుగు అడుగు డాన్స్ అయ్యి ఫ్రెండ్స్. ఇంకా ఫుల్ ఒక పిల్లలందరూ ఫుల్ ఇంకా డాన్సులే ఉన్నారనమాట. ఇంకా అమ్మాయి తరపు వాళ్ళు ఇంకా అబ్బాయి తరపు వాళ్ళు అందరూ అయితే డాన్సులు వేస్తా అనమాట. ఇంకా ఊరేగిస్తారు ఫ్రెండ్స్. ఊరేగించినాకైతే ఇంకా ఒక ఇది ఇల్లు అనేది ఉంటది అనమాట. ఇంకా ఇద్దింటి తీసిపోయి అక్కడైతే పెళ్లి కూతురు ఉంచుతారు అనమాట. ఇంకా ఉదయాన్నే అయితే ఇద్దింటి కానించి పెళ్లి కొడుకు ఇంటికి అయితే చేర్చి ఇంకా ఉదయాన్నే పెళ్లి అయితే జరిగిద్ది ఫ్రెండ్స్.